కడుపులో పెట్టుకొని కాపాడుకున్న, కడుపులో పెట్టుకొని కాపాడుకున్న కొడుకుల్ని గాల్చివేస్తుంటే కొయ్యూరు అడివమ్మ కొంగులో తెచ్చుకొని గుండెల్లో చితి పేర్చుకుంది. కడుపులో పెట్టుకొని కాపాడుకున్న కొడుకుల్ని గాల్చివేస్తుంటే కొయ్యూరు అడివమ్మ కొంగులో తెచ్చుకొని గుండెల్లో చితి పేర్చుకుంది. బిడ్డలెందరో నేల కొరిగినా, కడుపు కోత సంద్రమయ్యినా, శోకం నింగినంటినా, రక్తపాతం ఎంత జరిగినా, రాజులేని రాజ్యం వచ్చేదాకా, రాజులేని రాజ్యం వచ్చేదాకా పోరుకు పురుడు పోస్తానంది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది. బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది. పురిటి నొప్పుల తల్లి కన్నా.